Tirumala srivari భక్తులకు సేవ చేస్తే శ్రీవారికి సేవ చేసినట్లేనని T T D chairman B R Naidu తెలిపారు. తిరుమలలోని srivari సేవా సదం రెండవ భవనంలో బుధవారం సాయంత్రం srivari సేవకులకు ఉద్దేశించి ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ శ్రీవారికి సేవ చేసే మహాభాగ్యం అందరికీ రాదని, సేవ చేసే అవకాశం వచ్చినా srivari సేవకులకు ధన్యవాదాలు తెలిపారు. రథసప్తమి సందర్భంగా srivari భక్తులకు విశేష సేవలు అందించిన సేవకులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. విధి నిర్వహణలో ఏదైనా ఇబ్బందులు ఎదురై ఉంటే మర్చిపోయి సంతోషంగా సొంత గ్రామాలకు చేరుకోవాలని కోరారు. ఏడాదికి మూడు నాలుగు సార్లు తిరుమలకు వచ్చి srivari దర్శనం దొరక్క అఖిలాండం వద్ద టెంకాయ కొట్టి వెళ్లిన రోజులు ఉన్నాయని, స్వామివారి అనుగ్రహంతో ttd చైర్మన్గా భక్తులకు సేవ చేసే అవకాశం రావడం అదృష్టంగా భావిస్తున్నానని చెప్పారు. ttd చైర్మన్గా పదవి వచ్చినా తాను ఒక సేవకుడినేనని సేవకుల ముందు మాట్లాడారు. రథసప్తమి రోజున అహర్నిశలు శ్రమించి సేవలందించిన వారి ముందు మాట్లాడటం చాలా సంతోషంగా ఉందంటూ ఆనంద బాష్పాలతో మాట్లాడారు. srivari సేవ చేసే అవకాశం మరింత మందికి వచ్చేలా చర్యలు తీసుకుంటానని అన్నారు. అనంతరం srivari ఆలయంలో పనిచేసేందుకు డిప్ సిస్టమ్ బటన్ నొక్కి ఆన్లైన్లో ఐదు వందల ఇరవై మందికి సేవ చేసేలా ఆటోమేటిక్ అలాట్మెంట్ చేశారు.
ఈ సేవకులు రావటం, వాళ్ళందరూ భక్తులకి సేవ చేయటం చూశాను నేను. నేను అప్పుడు అనుకునేవాళ్ళను, వీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎలా వస్తున్నారు, దీని సిస్టమ్ ఏంటనేది నాకు తెలియదు. తర్వాత తర్వాత కానీ నాకు రవి గారు వచ్చి, సిపిఆర్ఓ గారు వచ్చి ఎక్స్ప్లెయిన్ చేశారు, సిస్టమ్ ఇట్లా ఉంటుంది అని. కాబట్టి ఈ సిస్టమ్ని ఇంకా మనం డెవలప్ చేద్దాం. ఎక్కువ మంది srivari సేవకుల్ని srivari సేవ కోసం, భక్తుల కోసం వినియోగిద్దాం. మీ అందరికీ నిజంగా ఎలా కృతజ్ఞతలు తెలపాలో నాకు అర్థం కావట్లేదు. ముఖ్యంగా నేను చూశాను, నేను మొన్న రాత్రి అర్ధరాత్రి ఒంటి గంటకి నేను మొత్తం గ్యాలరీస్ అంతా కూడా తిరిగి పరిశీలించడం జరిగింది. ఎంతమంది ఆ చలిలో పడుకున్నారు. నిజంగా ఈ srivari అద్భుతం, నేను ఎక్కడా చూడలేదు ఇంత అద్భుతాలు. కాబట్టి ఈ సేవకులు అనేది ఎవరైతే ఉన్నారో అది అందరికీ అవకాశం రావట్లేదు. నాకు వచ్చినట్టే ఏదో ఒక రోజు అందరికీ వస్తుంది. కాబట్టి సిపిఆర్ఓ గారు చెప్పారు, ఇది వ్యవస్థ రెండు వేల సంవత్సరం నాడు ప్రారంభించారు శ్రీ కంచి పీఠాధిపతి శ్రీ జయేంద్ర సరస్వతి గారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవరైతే సేవకులు పనిచేస్తున్నారో వాళ్ళు చాలా అద్భుతంగా పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ ఏ విధంగా నేను సహాయపడగలనో నాకు తెలియదు, కానీ మీ అందరికీ కృతజ్ఞతలు తెలపడం తప్ప నాకు ఇంకేమీ తెలియదు.